భయపడుతుందా మన Team India? భయపడుతుందా అంటే అవునని అనిపిస్తుంది బాస్. మరి లేకపోతే ఏంటి బాస్, బంగ్లాదేశ్ లాంటి టీంతో ఆడే టెస్ట్ సిరీస్లో కూడా జస్ప్రీత్ బుమ్రాని ఆడించడం ఏంటి బాస్? అంటే బుమ్రా లేకపోతే బంగ్లాదేశ్ టీంని కూడా ఓడించరని భయపడుతున్నట్లేగా. యాక్చువల్గా ఆ భయంలో కూడా నిజముంది బాస్. ఎందుకంటే రీసెంట్గా శ్రీలంకతో ఆడిన ఓడిఐ సిరీస్లో బుమ్రా లేని Team India ఓడిపోయింది. మన బాలర్స్ అందరూ చేతులెత్తేశారు. అటు చూస్తేనేమో బంగ్లాదేశ్ టీం పాకిస్తాన్కి వెళ్ళి పాకిస్తాన్ టీంని టెస్ట్ సిరీస్లో క్లీన్ స్వీప్ చేసి పడేసింది. మరి ఇలాంటి టైంలో అనవసరంగా రిస్క్ ఎందుకు అని అనుకున్నారేమో, అందుకే జస్ప్రీత్ బుమ్రాని స్క్వాడ్లోకి తెచ్చేశారు. అఫ్ కోర్స్ బుమ్రా ఉంటే ప్రత్యర్థి బ్యాటర్ల గుండెల్లో గుబులు పుట్టడం గ్యారంటీ, అందులో అయితే ఎలాంటి డౌటు లేదు. కానీ ప్రతిసారి ప్రతిసారి బుమ్రా పైన ఆధారపడడం కరెక్ట్ కాదేమో అని నా ఫీలింగ్ బాస్. మరి ఈ విషయంలో మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేసేయండి బాస్. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.